Welcome students and competitive aspirants, welcome to Ravi's G K channel. ఈ వీడియోలో చాలా ఇంపార్టెంట్ అయినటువంటి కీలకమైనటువంటి అంశాలని ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. అవార్డులు అన్నటువంటి పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి గ్యాలంటరీ అవార్డులు అనేవి కీలకంగా ఉన్నాయి. ఆ గ్యాలంటరీ అవార్డులని చూద్దాం. వాటినే మనం సైనిక పురస్కారాలు, సైనిక పురస్కారాలు, గ్యాలంటరీ అవార్డ్స్. అయితే గ్యాలంటరీ అవార్డులు ఈ సైనిక పురస్కారాలలో చాలా కీలకమైనటువంటి అవార్డులు ఆరు ప్రధానంగా మనం నేర్చుకోవాలి. ఆ ఆరింటిలో ఇప్పుడు మనం ఎలాంటి అవార్డులు ఉన్నాయి, ఎలాగా అన్నది చూద్దాం. భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చిన తరువాత గణతంత్ర దినోత్సవం నాడు, అంటే జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభైలో భారత ప్రభుత్వము మూడు సైనిక పురస్కారాలని మొదట ప్రారంభించింది. మూడు సైనిక పురస్కారాలు. ఆ మూడు సైనిక పురస్కారాల్లో ఒకటవది పరంవీర్ చక్ర. ఒకటవది పరంవీర్ చక్ర, రెండవది మహావీర్ చక్ర. పరంవీర్ చక్ర, మహావీర్ చక్ర, వీర్ చక్ర మూడవది వీర్ చక్ర. అయితే ఈ మూడు పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరో తేదీన ప్రారంభించిన ఇవి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను నుండి అమలులోకి వచ్చినట్లుగా ప్రకటించింది. కానీ వీటి అమలు మాత్రం పదిహేను ఎనిమిది పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి అమలులోకి వస్తున్నట్లుగా ప్రకటించింది. ఆ తరువాత ఈ మూడు అవార్డులు ఎప్పటి నుంచి అమల్లోకి వచ్చింది, ప్రారంభించింది ఎప్పటి నుంచి. ఆ తరువాత పంతొమ్మిది వందల యాభై రెండు జనవరి నాలుగవ తేదీన పంతొమ్మిది వందల యాభై రెండు జనవరి నాలుగవ తేదీన భారత ప్రభుత్వము మరొక మూడు సైనిక పురస్కారాలని ప్రారంభించింది. ఆ మూడు సైనిక పురస్కారాలు ఏమిటంటే అశోక చక్ర, class one, Ashoka Chakra class two, Ashoka Chakra class three. చూడండి, Ashoka Chakra class one, Ashoka Chakra class two, Ashoka Chakra class three అని పంతొమ్మిది వందల యాభై రెండు జనవరి నాలుగవ తేదీన ఈ వీటిని ప్రారంభించారు. ఈ మూడు సైనిక పురస్కారాలు కూడా అమలు తేదీ పదిహేను ఆగస్ట్ పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి. అయితే ఈ అశోక చక్ర క్లాస్ వన్ నుంచి క్లాస్ త్రీ వరకు ఉన్నటువంటి ఈ మూడు పురస్కారాలని పంతొమ్మిది వందల అరవై ఏడులో మరలా పేర్లు మార్చడం జరిగింది. అశోక చక్ర క్లాస్ వన్ను అశోక చక్రగా మార్చారు. అలాగే అశోక చక్ర క్లాస్ టూను కీర్తి చక్రగా పేరు మార్చారు. అశోక చక్ర క్లాస్ త్రీను శౌర్య చక్రగా పేరు మార్చడం జరిగింది పంతొమ్మిది వందల అరవై ఏడులో. అయితే ప్రస్తుతము మన దేశంలో ఆరు సైనిక పురస్కారాలు ఉన్నాయి. అవి పరంవీర్ చక్ర, మహావీర్ చక్ర, వీర్ చక్ర, అశోక చక్ర, కీర్తి చక్ర అండ్ శౌర్య చక్ర. ఈ పురస్కారాలు అన్నింటినీ కూడా కేంద్ర రక్షణ మంత్రిత్వ శాఖ పరిధిలో ఉంచుతారు. Union Ministry of Defence defence పరిధిలో ఈ అవార్డులు అన్నీ కూడా ఉంటాయి. వారే వీటిని ప్రదానం చేస్తారు. అయితే ఈ సైనిక పురస్కారాలు ఆరు పురస్కారాలని కూడా సంవత్సరానికి రెండు సార్లు ప్రదానం చేయడం జరుగుతుంది. ప్రకటించడం, ప్రదానం చేయడం జరుగుతుంది సంవత్సరానికి రెండు సార్లు. ఆ సంవత్సరానికి రెండు సార్లు జరిగిన దాంట్లో ఒకటవది గణతంత్ర దినోత్సవం, అంటే రిపబ్లిక్ డే అని పిలుస్తాం మనం. ఇది జనవరి ఇరవై ఆరవ తేదీన జరుగుతుంది. అలాగే రెండవది స్వాతంత్ర్య దినోత్సవం, ఇది మనకి ఆగస్టు పదిహేనవ తేదీన ఉంటుంది. ఆగస్ట్ పదిహేను. ఈ రెండు సార్లు కూడా ప్రతి సంవత్సరం ఈ సైనిక పురస్కారాలని ప్రకటించడం జరుగుతుంది. అయితే ఈ అవార్డుల యొక్క ప్రాధాన్యతా క్రమం, ఈ సైనిక పురస్కారాల యొక్క ప్రాధాన్యతా క్రమం తీసుకుంటే మనకి హయ్యెస్ట్ ఏమిటి ఉంటుందంటే పరం వీర్ చక్ర.
భారతదేశంలో అత్యున్నత సైనిక పురస్కారము, highest gallantry award Paramvir Chakra. Paramvir Chakra తర్వాత అశోక చక్ర, అశోక చక్ర తరువాత మహావీర్ చక్ర, మహావీర్ చక్ర, మహావీర్ చక్ర తరువాత కీర్తి చక్ర, కీర్తి చక్ర తరువాత మనకి వీర్ చక్ర, వీర్ చక్ర తరువాత లాస్ట్ది శౌర్య చక్ర. ఇదే ఆర్డర్లో ప్రాధాన్యతా క్రమము ఉంటుంది. పరంవీర్ చక్ర, అశోక చక్ర, మహావీర్ చక్ర, కీర్తి చక్ర, వీర్ చక్ర, శౌర్య చక్ర. అయితే ఈ పురస్కారాలు, ఈ ఆరు సైనిక పురస్కారాలు లేదా గ్యాలంటరీ అవార్డుల యొక్క గ్రహీతలకి నెలవారీ భత్యము లేదా పెన్షను ఉంటుంది. రెండు వేల పదిహేడు డిసెంబర్ ఆరవ తేదీ నుంచి రెండు వేల పదిహేడు డిసెంబర్ ఆరవ తేదీ నుంచి ఈ సైనిక పురస్కార గ్రహీతలకి కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన ఉత్తర్వుల ప్రకారము నెలవారీ భత్యము ఎలా ఉంటుంది అంటే, పరమవీర్ చక్ర పొందిన గ్రహీతలకి ఇరవై వేలు రూపాయలని ప్రతి నెల ఇవ్వడం జరుగుతుంది. ఆ తరువాత అశోక చక్ర పొందినటువంటి వారికి పన్నెండు వేలు రూపాయలు ప్రతి నెల ఇస్తారు. మహావీర్ చక్ర పొందిన వారికి ప్రతి నెల పదివేలు రూపాయలని నగదు బహుమతిగా ఇస్తారు. కీర్తి చక్ర పొందిన వారికి ప్రతి నెల తొమ్మిది వేలు రూపాయలని అందిస్తారు. వీర్ చక్ర పొందిన వారికి ప్రతి నెల ప్రతి నెల ఏడు వేలు రూపాయలని అందించడం జరుగుతుంది. శౌర్య చక్ర పొందిన వారికి ప్రతి నెల ఆరు వేలు రూపాయలు నగదు బహుమతిని, నెలవారీ భత్యాన్ని లేదా పెన్షన్ని ఇస్తారు. ఇప్పుడు ఒక్కొక్క అవార్డు గురించి మహావీర్ చక్ర, పరంవీర్ చక్ర నుంచి ఈ ఆరు అవార్డులని కూడా ఒక్కొక్క అవార్డుని కూడా చూద్దాం మనం. ఇవి చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశాలు, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. Thank you.